Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా చేసుకునే the best paneer కర్రీని చూపించబోతున్నానండి. ఈ కర్రీని మనం అన్నం, చపాతీ, పుల్కా, బిర్యానీ దేనిలో తీసుకున్నా కానీ సూపర్గా తినేయచ్చండి. ఈ పన్నీర్ కర్రీ స్పెషాలిటీ ఏమిటంటే ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేస్తాం కాబట్టి ఇది మనం ఫాస్టింగ్ టైంలో అయినా లేదా నాన్ వెజ్ తినని టైంలో అయినా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా చేసినా కానీ రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సింపుల్గా చేసే కర్రీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను 200 గ్రాముల పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసినా కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి ఈ సైజు. ఇలా అన్నిటినీ కట్ చేసి తీసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ ముక్కలన్నిటిని మనం ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నేను మీడియం సైజు 4 టమాటాలు కట్ చేసి వేసుకున్నానండి. దీంట్లో లవంగాలు 3, మిరియాలు 3, దాల్చిన చెక్క 1, అల్లం ఏమో 1 ఇంచ్ వేసుకోవాలండి. కాజు ఏమో 10 నుంచి 12 దాకా వేసుకోవాలండి. దీనివల్ల గ్రేవీ చాలా బాగా వస్తుంది. మెత్తగా వీలైనంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు దీంట్లో మనం కారం ఏమో పావు టీ స్పూన్ వేసుకోవాలి, ఉప్పు ఏమో పావు టీ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పసుపు పావు టీ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పన్నీర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మరీ రెడ్గా అయ్యే అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఎక్కువ ఫ్రై చేస్తే పన్నీర్ ఏమో కొంచెం గట్టిగా అయిపోతుందండి. ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మనం ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలు తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఏమో 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కలర్ కోసం Kashmiri red chilli powder 1 tablespoon వేస్తున్నానండి. లేకపోతే మీరు నార్మల్ కారం అయినా వేసుకోవచ్చు 2 టేబుల్ స్పూన్ దాకా. మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారం అడ్జస్ట్ చేయండి. ఇలా మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి కర్రీని మనం. చూడండి, ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మసాలా వేగిన తర్వాత ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం కర్రీని ఎంత బాగా ఉడికిస్తే, ఎంత బాగా ఫ్రై చేస్తే మసాలా టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాని ముందుగా మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 1.5 కప్పు దాకా వాటర్ వేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా మీడియంగా గ్రేవీని ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత కూడా గ్రేవీ కొంచెం థిక్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు 2 వేసుకోవాలండి. కసూరి మేతి 1 tea spoon, garam masala half tea spoon, సన్నగా తరిగిన కొత్తిమీర ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. దీంట్లో మనం కసూరి మేతి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఉడికిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం థిక్గా అవుతుంది గ్రేవీ. ఇలా బాగా ఉడికిన తర్వాత మీడియం సైజు ఒక లెమన్ సైజ్ ఏమో టామరిన్ తీసుకొని బాగా దాని గుజ్జు తీసుకొని ఆ పిండి దాని రసం కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా ఉడికించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. అన్నం, చపాతీ, పూరి, బిర్యానీ దేనిలో తీసుకున్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం నాన్ వెజ్ తినని టైంలో లేదా ఫాస్టింగ్ టైంలో మనం ఇలా చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసినా కానీ రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.